ఇక్కడ కూలీ అని రాశారు నాకు ఈ పదం కొంచెం ఇబ్బంది అంటే బేసికల్స్ రెగ్యుల్యూషన్ నేనది శ్రామికులు అనే పదం లేదంటే దీనికి ఒక పదం పట్టు అంటే గ్రామ వికాస నరేగా శ్రామికులు అనే పదం నాకు ఇష్టం లేదు పల్లెని నిర్మించే కార్మికులు లేదంటే గౌరవం ఇవ్వాలి అంతేగాని ఏదో ఉపాధి మన కూలీ ఇస్తున్నాం డబ్బులు అలా ఉంది అందుకని దయచేసి దీన్ని ఒకసారి ఎందుకంటే పిఆర్ డిపార్ట్మెంట్ లేదంటే న్యూస్ పేపర్స్ అన్నిటి కూడా ఉపాధి హామీ కూలీ ఉపాధి హామీ కూలీ అంటే కూలీ కూలీ అనే పదం బ్రిటిష్ వాళ్ళ నుంచి వచ్చింది మనల్ని భారతీయుల్ని చైనీస్ని బయట తోటలు పనిచేయడానికి అది చాలా టర్మ్ అందుకని దయచేసి ఆ పదం మనం వాడద్దు అందరినీ మార్చలేం కానీ దయచేసి ఈ పదం ఆ పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఉన్నతాధికారులకి కూడా నా విజ్ఞాపన ఇంకొక కొత్త పదవి ఏదైనా పట్టుకుని నరేగా శ్రామికులను అన్నా అనండి లేదంటే గ్రామ వికాస శ్రామికులు అనాలంటే శ్రామికుడు అనే పదం వాడడం దయచేసి